Shambhala నగరం ఇతిహాసాల్లో దాగిన రహస్యం. ఇప్పటికీ ఉనికిలో ఉన్న ఈ నగరం ఇప్పటి వరకు కొందరే ప్రవేశించారు. మన దేశానికి ఎగువన ఉన్న ఈ నగరంపై హిట్లర్ కూడా కన్నేశాడు. కానీ కనిపెట్టలేక తోక ముడించాడు. ఇంతకీ శంబాల నగరం ఎక్కడుంది? ఆ నగర రహస్యం ఏమిటి? హిమాలయ పర్వతాల లోతుల్లో మానవ కంటికి అందని ఒక దివ్య నగరం ఉంది. అదేంటో మీ అందరికి తెలుసా? అక్కడ ప్రజలు అత్యంత సత్ప్రవర్తన గలవారు. అది దాని పేరు Shambala. వారు ధర్మం, జ్ఞానం, కరుణలతో నిండినవారు. శంబాలలో వ్యాధులు లేవు, దుఃఖం లేదు, మోసం లేదు. ప్రతి ఒక్కరూ శాంతితో, సత్యంతో జీవిస్తూ ఉంటారు. అక్కడ ఒక గొప్ప రాజు పాలన చేస్తాడు. ఆయనను కల్కి రాజు అని కూడా పిలుస్తారు. ఈ రాజు కేవలం ఒక రాజకీయ నాయకుడు కాదు, ధర్మరక్షకుడు కాదు. భవిష్యత్తులో లోకంలో అధర్మం, దుర్మార్గం పెరిగినప్పుడు Shambala నుండి ఒక యోధుడు, మహాత్ముడు బయలుదేరి వస్తాడని, ధర్మాన్ని తిరిగి స్థాపించి మానవ జాతిని రక్షిస్తాడు అని కొంతమంది ఈ కథను హిందీ పురాణాల్లోనూ మళ్ళీ కల్కి అవతారంతో పోలుస్తారు. కొంతమంది మాత్రం దీన్ని మనసులోని శుభ ప్రదేశం అని భావిస్తారు. అంటే మనసు శాంతిని పొందినప్పుడు మన అంతరంగమే Shambala అవుతుంది అని. శంబల నగరం అనేది ఒక ఆధ్యాత్మిక ప్రతీక. అది వాస్తవంగా ఎక్కడుందో మనకి తెలియకపోయినా సత్యం, ధర్మం, కరుణతో నిండిన సమాజం. పంతొమ్మిది వందల ముప్పైలో Shambala గురించి తెలుసుకోవడానికి, పరిశోధించేందుకు ప్రత్యేక బృందాలను పంపించాడు. ఆ బృందానికి నాయకత్వం వహించిన హెన్రిచ్ హిమ్లర్ అక్కడ గొప్పదనం తెలుసుకొని దేవతలు సంచరించే ఆ పుణ్యభూమి భూమిపైన ఏర్పడ్డ స్వర్గమని నాజీ నేత హిట్లర్కు చెప్పాడు. అంతేగాక హిమ్లర్ శంబాలలో మరెన్నో వింతలు, విశేషాలు, మానవ మాత్రులు కలలో కూడా అనుభవించని గొప్ప అనుభూతులను సొంతం చేసుకున్నాడని అంటారు. కానీ గోబీ ఎడారి దగ్గరలోని ఉన్న శంబాలనే రాబోయే రోజులలో ప్రపంచాన్ని పాలించే కేంద్ర స్థానం అవుతుందని బుద్ధుడు కాలచక్రాల్లో రాశాడని అంటారు. Shambala గురించి ఫ్రాన్స్కు సంబంధించిన చారిత్రక పరిశోధకురాలు, ఆధ్యాత్మికవేత్త, బౌద్ధమత అభిమాని, రచయిత్రి అలెగ్జాండ్రా డేవిడ్ నీల్ పరిశోధించి గ్రంథాలు రచించింది. ఆమె తనకు యాభై ఆరు ఏళ్ల వయసులో ఫ్రాన్స్ నుంచి టిబెట్ వచ్చి లామాలను కలుసుకుంది. వారి ద్వారా Shambala గురించి తెలుసుకొని అక్కడికి వెళ్ళి మహిమాన్వితాలు, ఆశీస్సులు తీసుకోవడం వల్లనే ఆమె ఏకంగా నూట ఒక్క సంవత్సరాలు బ్రతికిందని అంటారు. అంతేకాకుండా పాశ్చాత్య దేశాల నుంచి వచ్చి టిబెట్లో కాలు మోపిన తొలి యూరోపియన్ వనిత ఆమె.
Shambala నగరం ప్రదేశం అంతా అద్భుతమైన సువాసన అలుముకొని ఉంటుందని అంటారు. పచ్చని ప్రకృతి నడుమ ఉండే శంబాలను వీక్షించడం ఎంతో మధురానుభూతి కలిగిస్తుందని చెబుతారు పెద్దలు. బౌద్ధ గ్రంథాలను బట్టి Shambala చాలా ఆహ్లాదకరమైన చోటు. ఇక్కడ నివసించేవారు నిరంతరం సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉంటారు. పాపాత్ములు అనేవాళ్ళు అక్కడైతే ఉండరు. చైనీయులకు కూడా తెలుసు Shambala గురించి. లోకంలో పాపం పెరిగిపోయి అంతా అరాచకత్వం తాండవిస్తున్న సమయంలో శంబాలలోని పుణ్యపురుషులు లోకాన్ని తమ చేతుల్లో తీసుకుంటారు అని అప్పటి నుంచి ఈ పొడమి పైన కొత్త శకం ప్రారంభమవుతుందని కొన్ని గ్రంథాలు చెబుతున్నాయి. అయితే ఆ కాలం రెండు వేల ఇరవై నాలుగులో వస్తుందని కొన్ని గ్రంథాలు ఇప్పటికే తెలియజేశాయి. ఈ నగరంలో నివసించేవారు ఎలాంటి రుగ్మతలు లేకుండా జీవిస్తారు అని వారు ఆయువు కూడా చెబుతుంది. ప్రజల కంటే రెట్టింపు ఉంటుందని వారు మహిమాన్వితులని పురాణాలలో చెప్పబడింది. ఈ నగర విశిష్టం తెలుసుకున్న రష్యా పంతొమ్మిది వందల ఇరవైలో Shambala రహస్యాన్ని తెలుసుకోవడానికి తన సైన్యాన్ని పంపి పరిశోధనలు చేయించింది. అప్పుడు శంబాలకు చేరుకున్న రష్యా మిలిటరీ అధికారులకు అనేక ఆశ్చర్యకరమైన విషయాలు తెలిసాయి. అక్కడ యోగులు, గురువులు దాని పవిత్రత గురించి తెలిపారు. సాకేతుడు ఎందుకని అడిగాడు. అప్పుడు ఆమె, ఈరోజు చాలా మంచి రోజు, సంవత్సరానికి ఒక రోజు ఈ పండుగ జరుపుకుంటాం, నువ్వు కూడా శుభ్రంగా స్నానం చేసి బట్టలు తొడుక్కొని రా అని చెప్పిద్ది. అయితే సాకేతుడు బలి ఇచ్చే వాడికి కొత్త బట్టలు ఎందుకో అని మనసులో అనుకుంటూ వెళ్ళిపోయాడు. ఒక్కసారిగా ఆమె సాకేతుడిని పిలిచి, నేను పిలిచే వరకు నువ్వు బయటికి రాకు, లోపలే ఉండు అని చెప్పిద్ది. సాకేతుడు కూడా అలాగే అని తల ఊపి వెళ్ళిపోయాడు. ఆమె ఎందుకు అలా చెప్పిందా అని ఆలోచిస్తూ ఉంటాడు. అలా ఆలోచించే సమయంలో నేను చావడం ఈరోజు ఖాయం అనుకుని దిగులుగా అక్కడే కూర్చుండిపోయాడు. కాసేపటి తర్వాత బయట ఎవరో మాట్లాడుకోవడం విన్నాడు. అయితే ఏంటా అని కిటికీ దగ్గరికి వెళ్ళి చూడగా ఒక చెవి పెట్టి వినసాగాడు. అక్కడ ఇద్దరు ఆడపిల్లలు ఇలా మాట్లాడుకుంటున్నారు. ఈరోజు ఆ కొత్తవాడు మన దేవతకి బలి అవ్వడం నిజమేనా? అందుకేగా ఇన్ని రోజులు బాగా తిండి పెట్టి జాగ్రత్తగా చూసుకుంది. బలి ఇచ్చే సమయంలో వాడి ఒంటిపై చిన్న గాయం కూడా ఉండకూడదు, అలా ఉంటే వాడు బలి ఇవ్వడానికి పనికిరాడు అని వాళ్ళల్లో వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. సాకేతుడికి పూర్తి విషయం అర్థమైపోయింది. అయినా ఏం తెలియనట్టుగా వచ్చి కూర్చున్నాడు. కాసేపటికి ఆ ఇంటి ఆవిడ వచ్చి సాకేతుడిని ఇప్పుడు బయటికి రా అని పిలిచింది. అప్పుడు సాకేతుడికి ఒక చిన్న ఆలోచన వచ్చింది. బయటకు వెళ్తూ వెళ్తూ గడపను గట్టిగా కాలుతో తన్నాడు. అలా తన్నేసరికి సాకేతుడు బొటనవేలు యొక్క గోరు పూర్తిగా లేచిపోయి రక్తం బాగా ధారాళంగా కారుతుంది. బలిచ్చే ప్రదేశానికి వెళ్ళిన తర్వాత వాళ్ళకు ఒక పెద్ద ఆయన ఒక ఆవిడ వచ్చి సాకేతుడిని తేరి పార చూసి, అతనికి ఆయన గాయాన్ని గుర్తించింది. కాలికి అయిన గాయం చూసి వెంటనే ఇన్ని రోజులు సాకేతుడు ఉంటున్న ఇంటి స్త్రీని పిలిచి దూరం తీసుకొని పోయి చెవిలో ఏదో చెప్పసాగింది. అప్పటికి బలి కార్యక్రమం ఆగిపోయింది. బలిచ్చే కార్యక్రమం ఆగిపోయింది. సాకేతుడు మాత్రం ఈ రోజుకైతే నేను తప్పించుకున్నాను బాబోయ్, కానీ రేపేమవుతుందో అనే ఆలోచనలో అయితే పడిపోతాడు. అది కాకుండా సాకేతుడు బలి ఇవ్వడానికి పనికిరాడు. పైగా ఆ పెద్దవాడు తనకు భోజనం పెట్టి ఆడి ఆవిడతో ఏవేవో చెప్పింది. తన మనసు కూడా ఏదో కీడు శంకిస్తుంది. ఎలాగైనా అక్కడి నుండి తప్పించుకోవాలని అనుకున్నాడు. అంతలో ఒక ఆలోచన వచ్చింది. వెంటనే బయటకు వెళ్ళి అక్కడ ఉన్న పెద్ద ఆవిడతో ఇలా అంటాడు, అమ్మా, నేను ఇక్కడికి వచ్చి చాలా రోజులైంది. వచ్చినప్పుడు నుండి ఇంట్లోనే ఉన్నాను. ఈ ప్రదేశం చాలా అందంగా ఉంది. అలా మీ ఊరు చూపించండి అంటాడు. అప్పుడు ఆ పెద్ద ఆవిడ, వద్దు బాబు, ఈ ప్రదేశం అంత మంచిది కాదు అంటుంది. దాంతో సాకేతుడు, పర్వాలేదమ్మా, నేను యుద్ధవీరుణ్ణి, నన్ను నేను కాపాడుకోగలను అని చెప్పి ఆవిడని ఒప్పిస్తాడు. అయితే ఆ పెద్దావిడ సాకేతుని వెంట అన్ని విద్యలలో ఆరితేరిన ఒక స్త్రీని తోడుగా పంపి ఆ ప్రదేశం చూపించమని ఆదేశించింది. చిన్న అవకాశం దొరికినా పారిపోవడానికి సాకేతుడు చుట్టూ చూస్తున్నాడు. సాకేతుడిని వెంట వచ్చిన అమ్మాయి పేరు అశ్వి. ఇద్దరు వెళ్తూ ఉన్నారు. సాకేతుడు అన్ని ప్రదేశాలు చూస్తూ వాటి ప్రత్యేకత ఏంటి అని అశ్విని అడుగుతూ ఉంటాడు. అలా అశ్వి కూడా సమాధానం చెప్తూ వెళ్తుంది. కొంత దూరం వెళ్ళాక రాతితో నిర్మించిన ఒక ఆలయం వచ్చింది. అది చూడ్డానికి చిత్రంగాను అద్భుతంగానూ ఉంది. ఆ ఆలయం ఏంటని అశ్విని అడిగాడు. సాకేతుడు అశ్వి ఆ ప్రశ్నకు సమాధానం చెప్పకుండా దాని గురించి నాకు తెలియదు అంటూ కంగారుగా ముందుకు కదిలింది. సాకేతునికి కొంత అనుమానం వచ్చింది. ఆ ఆలయాన్ని బాగా గమనించసాగాడు. అక్కడ ఆలయం ముందు ఏవేవో శిల్పాలు చెక్కినట్టు కనపడుతున్నాయి. బాగా పరిశోధించగా కొన్ని స్త్రీ శిల్పాలు తలలు లేకుండా మొండెం మాత్రం ఉన్నట్టు కనపడుతుంది. ఆ పక్కనే ఆలయం.